హాయ్ అండి, hello, welcome back to my channel అండి. నేను me sridevi. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇక నా morning routine బ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకుందామని చెప్పేసి మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. సో అన్నట్టు ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ చూస్తున్నారు కానీ ఎవరో అయితే లైక్ అయితే ఇవ్వట్లేదు. మీరు లైక్ చేస్తే ఏంటంటే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ప్లీజ్ తప్పకుండా అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు వ్లాగ్ చాలా చాలా బాగుంటుంది. కొంచెం షాపింగ్ వ్లాగు అలాగే కుకింగ్ అన్నీ కలిపి మిక్స్ చేసిన వ్లాగ్ అండి. సో ఇంకా మార్నింగ్ అయితే పిల్లలకి లంచ్ బాక్స్లోకి పప్పు పాలకూర రెసిపీ చేసేసి అలాగే గుత్తి దొండకాయ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీలో ఎంతమందికి తెలుసండి గుత్తి దొండకాయ అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గుత్తి దొండకాయ టేస్ట్గా గ్రేవీగా కావాలి అనుకుంటే ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఫుల్ రెసిపీ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నేను అయితే ఫుల్ రెసిపీ తప్పకుండా చేసి పెడతాను. సో ఇకైతే గుత్తి దొండకాయ అయితే మసాలా పెట్టి గుత్తి దొండకాయ రెసిపీ కర్రీ చేసేసి అలాగే పప్పు పాలకూర అయితే రెసిపీ కర్రీ చేస్తున్నాను. సో ఇంకైతే పిల్లలకి టిఫిన్లోకి చట్నీ కూడా కావాలి కదా అని చెప్పేసి పల్లీ చట్నీ, పల్లీ పుట్నాల పప్పు పచ్చిమిర్చి వేసి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడైతే గుత్తి దొండకాయకి మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నేనైతే ఒక మీడియం సైజ్ ఆనియన్స్ అయితే 2-3 అయితే కట్ చేసేసుకొని అందులోనే అల్లం వెల్లుల్లి వేసేసి మిక్సీ అయితే పెట్టేశానండి. ఆ తర్వాత పుట్నాల పప్పు అండ్ అలాగే పల్లీ పప్పు, కొంచెం జీడిపప్పు, నువ్వుపప్పు కూడా మిక్సీ వేగించేసి దోరగా ఆ తర్వాత అవి కూడా పౌడర్లా చేసేసుకున్నాను. ఆ తర్వాత కూరకు సరిపడగా కారం, అలాగే పసుపు, కొంచెం సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేసి మసాలా కింద మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఇదైతే సరిపోతుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంటే దొండకాయలు పావు కిలో దొండకాయలకు నేను ఈ మసాలా పెడుతున్నానండి. మీరు అరకిలో అయితే కొంచెం క్వాంటిటీ అనేది పెంచుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇది మసాలా అంతా మనం ఒకసారి బాగా కలిపేసుకోవాలండి చేతితోటే. మనం ఇంక ఇందులో వాటర్ ఏం అవసరం లేదు. మసాలాలో ఆల్రెడీ మనకు ఆనియన్ పేస్ట్ కదా, వాటర్లో లిక్విడ్ అనేది ఉంటుంది కదా. సో ఇంకా వాటర్ లేకుండా మనం ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడైతే దొండకాయలు అయితే వేగించుకున్న దొండకాయలు ఉంటాయి కదా, అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. మసాలా అనేది పడుతుంది. ఇలా వేగించేసుకున్న దొండకాయలని మొత్తం అన్నిటిని కూడా ఈ మసాలా పెట్టేసి బాగా కలిపేసి ఒక 10 నిమిషాలు నానబెట్టుకొని ఉంచుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి కర్రీ అనేది. ఇది నేనైతే పావు కిలో దొండకాయలకైతే వండుతున్నానండి. పిల్లలకి ఇంకా అయితే పప్పు పప్పు కావాలన్న వాడికి పప్పుతో పెట్టేయచ్చు, గుత్తి దొండకాయ అన్న వాళ్ళకి దాంతో పెట్టేయచ్చు. లంచ్ బాక్స్ అని చెప్పేసి 2 కర్రీస్ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇంకా 2 కర్రీలు మార్నింగే ఒకసారి ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడైతే పప్పు కూడా ఉడికిపోయింది. నాకు ఆకుకూర వేసుకుంటున్నాను, పాలకూర. ఈ పాలకూర అనేది నేను రాత్రి కడిగేసి చక్కగా బాగు చేసి, కడగలేదు, ఆకులు అవి తీసేసి నీట్గా కట్ చేసేసి మళ్ళీ కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ ఈ ఆకుకూర బాగు చేయడానికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టేస్తుంది కదా. ఇంకా నైట్ సండే ఇంకా నైట్ అయితే నేనైతే అన్నీ క్లీన్ చేసేసుకొని పెట్టేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడైతే కూరకి నేనైతే ఆయిల్ అయితే హీట్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నానండి ఒక 5-6. పచ్చిమిర్చి వేసుకుంటేనే కూరలు టేస్ట్గా ఉంటాయి కదా. సో నేనైతే పచ్చిమిర్చి అయితే వేసాను. ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసుకున్న మసాలా కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. మీరు ఒకసారి ఇలాగా ట్రై చేయండి, గుత్తి దొండకాయ గ్రేవీతో, ఫుల్ గ్రేవీతో బాగుంటుందండి కూర. మనకి ఇది చపాతీ, రోటీ, పుల్కాల్లోకి అండ్ అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం అంతా వేసేసుకున్నాం కదా, ఇది ఒకసారి కలిపేసుకొని వాటర్ వేయకుండానే ఒక 10 ఫస్ట్ మగ్గబెట్టేసుకోవాలి. అంటే ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు మనం దోరగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంటను అడ్జస్ట్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనకి మసాలా అనేది పచ్చివాసన అంతా పోయేంత వరకు మగ్గబెట్టేసుకోవాలండి. మగ్గబెట్టేసుకున్న తర్వాత మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. సో నేనైతే ఇప్పుడు ఒక 10 మినిట్స్ అయితే మగ్గబెట్టేసుకుంటున్నాను. ఈ లోపు అయితే చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి, వేరుశనగ గుళ్ళు పుట్నాల పప్పు చట్నీ చేద్దామని చెప్పేసి మిక్సీ అయితే పట్టేసాను. ఇక్కడ నాకు ఇది బాగా మగ్గింది కదా, ఇప్పుడైతే వాటర్ అయితే వేస్తున్నాను. సో ఆయిల్ అయితే సెపరేట్ అయ్యింది కదా, ఇలా మగ్గబెట్టేసుకుంటే మనకి పచ్చివాసన అనేది పోతుంది. ఇప్పుడు నేను ఒక గ్లాస్కి వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ అయితే వేయనవసరం లేదండి. అలా ఆల్రెడీ మనం దొండకాయలని ఆయిల్లో మగ్గబెట్టేసుకున్నాం కదా, కొంచెం గ్రేవీ కావాలనుకుంటే మాత్రం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. సో నేనైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. మనకి వాటర్ లేకుండానే కూడా గుత్తొంకాయలాగి రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ నాకు వచ్చేసి పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇంక పప్పు అలాగే పిల్లలకి రైస్ అయితే పెట్టేశాను. ఇంకా పప్పులో ఆకుకూర వేసేసుకున్నాను కదా, ఒకసారి ఉడకబెట్టాలి కదండి మరి. ఇంకా పాలకూర అయితే పప్పు పాలకూర కదా, పాలకూర అయితే ఉడుకుతుంది. ఇంకా పప్పు అయితే తాలింపు పెట్టేసుకుంటున్నానండి. పప్పు ఉడికిపోయింది. ఆ తర్వాత తాలింపు వేసుకో చట్నీ, చట్నీ వేసుకో.
ఏంటి వేసుకో ఇంకా మేము మాట్లా.
కలిపేసి వేసుకోవడమేరా. అడికొద్దంట, అడికొద్దంట
వాడు ఏం తింటాడంట?
రైస్.
అమ్మ వస్తుంది ఆగు.
గురుగారు ఆల్రెడీ మీ ఇద్దరికి లెటర్లు తీసుకుని రెడీగా పెట్టారు. నువ్వు కంగారు పడతాను, అవసరం వచ్చినప్పుడు బయటకు చెప్తావు, కంగారు పడకండి. ఆ? ఓకే.
నిన్న ఫోన్ వచ్చింది కదా నీకు, నా నెంబర్ గుర్తుపడదు. ఇంక ఇవన్నీ వద్దు. నేను నీకు ఒకటి ఆప్షన్, ఆయనకు ఒక ఆప్షన్ అంతే. నాకు ఒక ఆప్షన్, నువ్వు చేయాలి. అన్నీ ఆడు చేయలేడు. నువ్వు తెలియ.
అది 24 వస్తుంది సార్ డిస్కౌంట్.
2 4
ఇది 4.
4 2.
9 అది ఒక వేరే ఇది.